హలో అందరికీ, welcome back to our channel Anu Pilla vlogs. ఈరోజు మరొక టేస్టీ రెసిపీ ఏంటి అంటే మటన్ కర్రీ. సో ఈ కర్రీ నేనైతే చేయలేదు, నా కోసం మా ఆయన చేసిండు. సో ఆయన స్టైల్లో ఎట్లా చేసిండు, ఏం చేసిండు అనేది చూపిస్తా మీకోసం. మీ వారు కూడా ఇలానే వంట చేసి పెడతారా ఎప్పుడైనా? సో నా కోసం ఆయనకు వచ్చినటువంటి స్టైల్లో మటన్ కర్రీ అయితే చేసి చూపించిండు. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. ఇంకా ముందుగా 1 కేజీ మటన్ అయితే మంచిగా కడిగి తీసుకొని ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిగడ్డ, కొద్దింత నూనె పోసుకొని కారం అనేది మొత్తం మటన్కి పట్టేంత వరకు అయితే కలుపుతూనే ఉండండి. కలుపుకున్న తర్వాత ఒక 15 నుంచి ఒక 20 నిమిషాల వరకు అయితే పక్కకు పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల పీసెస్కి కారం అనేది మంచిగా పడుతుంది. ఇప్పుడు నేనైతే మటన్ అనేది కుక్కర్లో వండుతున్నా. దానికోసం అయితే కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డలు గోలేటప్పుడు అందులోకి ఒక 4 టమాటాలు తీసుకొని పెద్ద పెద్ద పీసులా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అందులోకి కొంచెం కాజు బాదం వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ కొబ్బరి పొడి, 1 స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోండి. అట్లా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికించుకోరి. అట్లా ఉడికించుకున్న తర్వాత అందులోకి కొద్దింత కొత్తిమీర, కొద్దింత పుదీనా అయితే వేసుకోండి. అలా వేసుకొని అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత దీన్ని మొత్తాన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. అదే కుక్కర్లోకి మళ్ళీ కొద్దింత ఆయిల్ అయితే వేసుకోండి. ఒకవేళ మీకు సరిపోతుంది అనుకుంటే ఓకే. సో ఇప్పుడు అందులోకి ఓల్ గరం మసాలాలు అయితే వేసుకోండి. అందులో ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మటన్ అయితే వేసుకోరి. వేసుకొని మంచిగా కలుపుకోరి మటన్ని. స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు అయితే మంచిగా ఉడికించుకోరి. అట్లా ఉడికించుకోవడం వల్ల పీస్కి ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. మటన్ ఉడికేంత వరకు అయితే ఎంత క్వాంటిటీలో వాటర్ సరిపోతున్నాయో ఆ వాటర్ అయితే వేసుకొని ఒక 3 విజిల్స్ అయితే పెట్టుకోండి కుక్కర్లో. అట్లా పెట్టుకున్న తర్వాత మూత తీసి ఒకసారి చూసుకోండి. ఇలా చూసిన తర్వాత మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ టమాటా పేస్ట్ని అయితే మటన్లో వేసుకోండి. ఈ టమాటా పేస్ట్ మొత్తాన్ని మటన్లో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇది ఎందుకు వేస్తున్నామంటే గ్రేవీ అనేది చిక్కగా రావడం కోసం అయితే ఈ పేస్ట్ అయితే వేస్తున్నాం. ఇలా మొత్తం వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ 1 నుంచి 2 అంటే మనకు మటన్ ఎంతసేపట్లో ఉడుకుతుంది అని అనుకుంటారో అన్ని విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టండి. మళ్ళీ మ్యాక్సిమం ఒక 5 విజిల్స్ అయితే మటన్ ఉడికిపోతుంది. ఒకవేళ మీకు గ్రేవీ సరిపోదు అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ అయితే పెట్టుకోండి.
నేనైతే ఒక 4 విజిల్స్ పెట్టుకున్నా. ఫైనల్గా నాకైతే మటన్ కూడా ఉడికిపోయింది, గ్రేవీ కూడా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకోండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోరి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా అందులోకి కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. సో ఫైనల్గా మటన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మా ఆయన అయితే ఈ విధంగా ఆయన స్టైల్లో మటన్ అయితే వండారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి.